ఆధునిక నగర జీవనంలో సంతానలేమి అనేది నేటి దంపతులను వేధిస్తున్న ప్రధాన ప్రశ్న. ఆధునిక జీవన విధానంలో వచ్చిన మార్పులు, ఉద్యోగాల కారణంగా వచ్చిన ఒత్తిడి లాంటి ఎన్నో కారణాల కారణంగా నేటి యువ దంపతులు సంతానలేమితో బాధపడుతున్నారు. ఈ సంతానలేమికి సమాధానంగా ఆధునిక వైద్యశాస్త్రం ఎన్నో పరిష్కార మార్గాలను కనుగొంది, మనకు అందిస్తోంది. ఇటువంటి పరిష్కార మార్గాలలో ఒకటి ఇంటర్ you uterus insemination అంటే ఐయుఐ అన్న విధానం ఈ సంతానలేమి ఉన్న దంపతులకు కొంతమేర ఇబ్బందులను దూరం చేసే విధంగా అందుబాటులో ఉంది. ఈ ఐయుఐకి సంబంధించిన అంశాలు ఎలా ఉంటాయి, అది ఎవరికి ఉపయోగపడుతుంది, దీనివల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అన్న వివరాలను మనకు అందించడానికి Doctor Aradhya Achuri, Apollo Fertility Centre కొండాపూర్కు చెందిన కన్సల్టెంట్ ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ వైద్యులు మనతో ఉన్నారు. వారిని అడిగి దీనికి సంబంధించి ఐయుఐకి సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. డాక్టర్ గారు, ఇప్పుడు ముఖ్యంగా అర్బన్ లైఫ్ స్టైల్లో, అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనం గ్రామీణ ప్రాంతాల్లో కూడా, రూరల్ ఏరియాస్లో కూడా ఎక్కువగా ఈ సంతానలేమి అనేది, పిల్లలు లేకపోవడం, సరిగ్గా పుట్టకపోవడం అనేది గమనిస్తూ ఉంటాం. సో ఈ సంతాన లేమి అనేది, పిల్లలు పుట్టకపోవడం అనేది ఎందువల్ల జరుగుతూ ఉంటుంది?
సో దీనికి మల్టిపుల్ కాజెస్ అనేవి ఉన్నాయండి. One is age at marriage. ఇప్పుడు అందరూ లేట్గానే పెళ్లి చేసుకుంటున్నారు. పెళ్లి చేసుకోగానే పిల్లల్ని కనాలని కూడా అనుకోవట్లేదు. Everybody is waiting till they're at least thirty to start planning pregnancy. And అమ్మాయిలకి వయసు పెరుగుతున్న కొద్దీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి తగ్గుతూ ఉంటాయి. This is one major reason. Second, pollution. మన లైఫ్ స్టైల్ మొత్తం మారింది, మన ఎయిర్ మారింది, ఫుడ్ మారింది, వాటర్ మారింది. There are lot of carcinogens. మన ప్లాస్టిక్ అనేది ఇప్పుడు బ్లడ్లో, బ్రెస్ట్ మిల్క్లో కూడా కనిపిస్తుంది. సో you can imagine, ఇంత పొల్యూషన్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ మన ఫర్టిలిటీయే కాదు, ఓవరాల్ హెల్త్ మీద కూడా డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ఇంతకుముందు లాగా కాదు, ఇప్పుడు అమ్మాయిలు are very career oriented. So life మీద డెఫినెట్లీ స్ట్రెస్ పెరుగుతుంది. స్ట్రెస్ వల్ల ఆబ్వియస్లీ ఫర్టిలిటీ ఎఫెక్ట్ అవుతుంది, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. And apart from this, there are multiple other factors. మనం తింటున్న ఫాస్ట్ ఫుడ్ వల్ల కానీ, మన ఈటింగ్ టైమింగ్ వల్ల కానీ, వీటన్నిటి వల్ల కూడా ఒబేసిటీ అనేది పెరుగుతుంది అమ్మాయిల్లోనూ అబ్బాయిల్లోనూ. ఫిజికల్ యాక్టివిటీ తగ్గుతుంది, పీసీఓఎస్ అనేది పెరుగుతుంది, డయాబెటీస్ బాగా పెరుగుతుంది, హైపర్ టెన్షన్ కూడా చాలా చిన్న వయసు నుంచే చూస్తున్నాము. ఫైబ్రాయిడ్స్ అంటే ఇవన్నీ ఒబేసిటీ వల్ల ఈస్ట్రోజన్ పెరుగుతుంది. ఈస్ట్రోజన్ లెవెల్ బాడీలో పెరగడం వల్ల ఫైబ్రాయిడ్స్ పెరుగుతాయి, ఎండోమెట్రియోసిస్ రిస్క్ పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఇంపాక్ట్ చేస్తాయి. And this is not just in India, it is worldwide. Worldwide కూడా ఇన్ఫర్టిలిటీ అనేది పర్సంటేజ్ పెరుగుతుంది.
ఇప్పుడు మీరు చెప్పిన కారణాలన్నీ కూడా బాహ్య ప్రపంచానికి సంబంధించిన, ఎక్స్టర్నల్ వరల్డ్కి సంబంధించిన రీజన్స్ అన్నీ మనం ఆ, ప్రధానంగా పేర్కొన్నాం. కాకపోతే కొంతమందిలో జెనెటిక్ జన్యు లోపాల కారణంగా కూడా ఇటువంటి సమస్యలు వస్తాయనేది ఈ మధ్య ఆ, మనకి ఆధునిక వైద్య శాస్త్రం చెప్తుంది. అంటే ఎటువంటి జన్యుపరమైన లోపాల వల్ల ఈ సంతానలేమి ఆ, సమస్యలు వచ్చే అవకాశం ఉంది? నిజంగా జన్యుపరమైన లోపాల వల్ల ఇది ఏర్పడుతుంది?
సో చాలా మనకుండే హెల్త్ కండిషన్స్ చాలా కూడా జెనెటిక్ అండి. అంటే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే సౌత్ ఇండియన్స్లో ఒబేసిటీ అనేది చాలా కామన్. It is మనకు అది జెనెటిక్గా ఉంది, మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా ఉంటుంది. అలాగే పీసీఓడి, ఎండోమెట్రియోసిస్ ఇలాంటివి కూడా జెనెటిక్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. అంటే ఫ్యామిలీ హిస్టరీ చూస్తాము, అత్తలకు ఉంటుంది, అక్కలకు ఉంటుంది, కజిన్స్కి ఉంటుంది. ఇవన్నీ కూడా జెనెటిక్ ప్రీడిస్పోజిషనే. Everything goes back to the roots, మన జీన్స్లోనే ఉంటాయి.
అంటే ఇప్పుడు అది బాహ్య ప్రపంచం వల్ల కావచ్చు, జెనెటిక్ ఇష్యూస్ వల్ల కావచ్చు, ఈ సంతానలేమి అన్నది ఆ, ఏర్పడినప్పుడు సాధారణంగా దంపతులు వైద్యుల దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత వీళ్లకున్న ఇబ్బంది, అంటే ఈ సంతానలేమికి గల కారణాన్ని మనం ఎలా కనుక్కుంటాము? ఏ ఏ కారణాలు ఆ, వీళ్ళల్లో మనం సాధారణంగా చూస్తూ ఉంటాం?
సో అమ్మాయిలకండి the basic test is ultrasound. అబ్బాయిలకు వస్తే basic test is semen analysis. ఈ రెండు చేయకుండా మనం ఏమీ చెప్పలేము. సో ఈ బేసిక్ టెస్ట్ చేశాక మనకు ఒక ఐడియా వస్తుంది, అమ్మాయికి ఎగ్స్ బాగున్నాయా, లేక గర్భసంచిలో ప్రాబ్లం ఏమన్నా ఉందా, ఇంకేమైనా సిస్ట్లు కానీ ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా. అది అబ్బాయిలకు సీమెన్ అనాలిసిస్ చేసినప్పుడు అసలు వీర్య కణాలు ఎంత నెంబర్ ఉన్నాయి, అవి బాగున్నాయా, సరిగ్గా స్విమ్ చేయగలుగుతున్నాయా, మార్ఫాలజీ అంటే చూడ్డానికి నార్మల్ ఉన్నాయా లేదా, అంటే హెడ్ నార్మల్ ఉండాలి. ఎగ్ని ఫర్టిలైజ్ చేయగలగాలంటే స్పర్మ్లో అన్ని పార్ట్స్ బాగుండాలి, హెడ్, నెక్, టేల్. హెడ్ బాగాలేదు, సో దానికి ఫర్టిలైజేషన్ కెపాసిటీ అనేది ఉండదు. టేల్ బాగాలేదు, సరిగ్గా స్విమ్ చేయలేదు, అంటే అది వెజైనా నుంచి గర్భసంచి నుంచి ట్యూబ్ లోపలికి వెళ్ళి ఎగ్ని కలవాలి, ఈ డిస్టెన్స్ అంతా అది ట్రావెల్ చేయగలగాలంటే టేల్ అనేది హెల్దీగా ఉండాలి. సో ఇవన్నీ కూడా మనకు సీమెన్ అనాలిసిస్లో తెలుస్తాయి. ఇవన్నీ చేశాక ఇది ఫస్ట్ స్టెప్. దీని ద్వారా we have a basic idea, okay ఈ ప్రాబ్లం ఉంది, we this has to be treated. ఒకవేళ కౌంట్ తక్కువ ఉంది లేదా ఎగ్స్ తక్కువ ఉన్నాయి, we start giving them supplements, exercise చెప్తాం, లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తాం, డైట్ చెప్తాము. సో ఇవన్నీ అయ్యాక first step would be ovulation induction. Count బాగానే ఉంది, ఒట్టి స్పర్మ్లో కొంచెం బేసిక్ డిఫెక్ట్సే ఉన్నాయి, సీరియస్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. తర్వాత ట్యూబ్ టెస్ట్ అనేది చేస్తాం. అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ ఓపెన్ ఉంటేనే ఎగ్ స్పర్మ్ అనేవి కలవగలుగుతాయి. అసలు ట్యూబ్సే ఓపెన్ లేవు, then అసలు ఎగ్ స్పర్మ్ కలిసే ముచ్చట అనేదే ఉండదు. Then they will either have to go for laparoscopy or I V F. So కాజ్ని బట్టి మన ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
అంటే ఇప్పుడు ఒక్కసారి మనం కాజు ఐడెంటిఫై చేసిన తర్వాత ఇది ఈ మహిళకు కానీ పురుషుడికి కానీ ప్రధానంగా ఈ కారణం వల్ల ఈ సంతానలేమి ఏర్పడుతుంది అనుకున్న తర్వాత మనకు అందుబాటులో ఎటువంటి చికిత్సలు ఉంటాయి? అంటే ఇప్పుడు వాళ్ళు మీరు చెప్పినట్లు మందులు ఇవ్వడం వల్ల సహజంగానే గర్భధారణ చేసుకునే పరిస్థితులు ఉంటాయా, లేదా మందులు కాకుండా మనకి మిగతా ఎటువంటి చికిత్సలు అందించే పరిస్థితి ఉంటుంది?
ఒకటి ఆమ్, చాలా ఫ్రీక్వెంట్గా ఈ కాలంలో చే చూస్తుంది ఏంటి అంటే ఒకటి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండడం. సో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు అసలు ఓవులేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది, భార్యాభర్తలు ఎప్పుడు కలవాలి అనేది వాళ్ళకి అసలు ఐడియా ఉండదు. అలాంటి టైంలో we just do a follicular study. అంటే అల్ట్రాసౌండ్ చేసి ఎగ్ పెరుగుతుంది, ఇప్పుడు విడుదల అవ్వబోతుంది, భార్యాభర్తలు ఇప్పుడు కలవండి. This is first step, follicular study. అసలు ఎగ్ అనేదే పెరగట్లేదు, సివియర్ పీసీఓడి ఉంది, లేదా థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, లేదా ఇంకేదన్నా ఇష్యూస్ ఉన్నాయి, ఎగ్ పెరగట్లేదు. Next step will be ovulation induction. ఇక్కడ గుడ్డు పెరగడానికి టాబ్లెట్స్తో స్టార్ట్ చేస్తాము, మెడిసిన్స్తో రెస్పాన్స్ రాకపోతే హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తాము. మళ్ళీ స్కాన్ చేసి చూస్తూ ఉంటాం, గుడ్డు మంచి సైజ్కి వచ్చింది, ఇప్పుడు విడుదల అవుతుంది, భార్యాభర్తలు కలవండి. ఇది ఓవులేషన్ ఇండక్షన్. లేదు స్పర్మ్ క్వాలిటీ అంత బాగాలేదు, సరిగ్గా స్విమ్ చేయట్లేరు, లేదా సీమెన్ వాల్యూమ్ చాలా తక్కువ ఉంది, point five M L point six M L ఉంది, లేదా సర్విక్స్ అంత హెల్దీగా లేదు, న్యాచురల్గా ట్రై చేసి ఉన్నారు, ఇవేమి జరగట్లేవు, then the next step will be I U I, intrauterine insemination. ఇందులో ఏం చేస్తాము అంటే మామూలుగా ఎగ్ మంచి సైజ్కి వచ్చాక భార్యాభర్తలు కలవండి అనేది చెప్తాం రెగ్యులర్గా ఓవులేషన్ ఇండక్షన్లో. ఐయుఐలో మాత్రం ఎగ్ మంచి సైజులో వచ్చింది, రిలీజ్ అవుతుంది అన్న టైంలో భర్త కణాలు తీసుకొని ల్యాబ్లో మేము వాటిని వాష్ చేస్తాం. ఈ ప్రాసెసింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే బెటర్ క్వాలిటీ స్పర్మ్స్ మాత్రమే ఉంటాయి, పూర్ క్వాలిటీ డెడ్ స్పర్మ్స్, సరిగ్గా స్విమ్ చేయని స్పర్మ్స్ ఇవన్నీ సపరేట్ అయిపోతాయి. సో ఇక బాగా స్విమ్ చేస్తున్న స్పర్మ్స్ని తీసుకొని డైరెక్ట్గా గర్భసంచి లోపల వేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే నెంబర్ వన్, భార్యాభర్తలు కలవలేని పరిస్థితి ఉంది, they are not able to have intercourse, లేదా సర్విక్స్ అంత హెల్దీగా లేదు అంటే స్పర్మ్ లోపలికి స్విమ్ చేసి వెళ్ళే పరిస్థితి లేదు, లేదా స్పర్మ్ క్వాలిటీ తక్కువ ఉంది. ఇలాంటప్పుడు మొత్తం మేము స్పర్మ్స్ తీసుకెళ్ళి డైరెక్ట్గా గర్భసంచి లోపల వేయడం వల్ల ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అన్నిటిని మనం రిమూవ్ చేస్తున్నాం. The sperms are very close to the tube, so ఏదో ఒకటన్నా స్విమ్ చేసుకుంటూ వెళ్ళి ఎగ్ని కలిసే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ పెరుగుతాయి.
ఇప్పుడు మీరు చెప్పినట్లు పురుషుడి యొక్క వీర్య కణాలు కొంతమేర బాగా ఉన్నప్పుడు మీరు చెప్పిన ఐయుఐ పద్ధతిలో మనం ఆ వీర్య కణాలను క్లీన్ చేసి దాంట్లో ఆరోగ్యవంతమైన వాటిని తీసుకుని వాటిల్ని మనం నేరుగా ప్రవేశపెట్టడం వల్ల లాభం ఉంటుంది. అసలు వీర్య కణాలే మనకి కొన్ని సందర్భాల్లో ఏమాత్రం పనికిరావు, లేదా అసలు దానిని మనం ఉపయోగించలేమన్న పరిస్థితుల్లో, అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి చికిత్స మనం చేయవచ్చు?
ఒకటి అజూస్పర్మియా. అజూస్పర్మియా అంటే అసలు వీర్య కణాలు మనకి సీమన్ శాంపుల్లో కనిపించట్లేవు. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే టీసా అని చేస్తాం, టెస్టిక్యులర్ స్పర్మ్ ఆస్పిరేషన్. టెస్టిస్ లోపల స్పర్మ్స్ ఉన్నాయి కానీ అవి బయటికి రావడం లేదు. నెంబర్ తక్కువ ఉండడం వల్ల అయి ఉండొచ్చు, లేదా ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉంది, టెస్టిస్ నుంచి స్పర్మ్ బయటికి రావాల్సిన దారి మూసుకుపోయి ఉంది. ఇలాంటప్పుడు టెస్టిస్లో స్పర్మ్స్ ఉన్నాయి కానీ మనకి సీమన్ శాంపుల్లో కనిపించట్లేదు. సో టీసా చేసి ఒక నీడిల్ టెస్టిస్ లోపలికి పంపించి ఆస్పిరేట్ చేసి చూస్తాం. మైక్రోస్కోప్ కింద మనకి స్పర్మ్స్ కనిపిస్తున్నాయంటే వాటితో మనం ఐవీఎఫ్ చేసి ప్రెగ్నెన్సీ ఇవ్వచ్చు.
ఒకవేళ మహిళల్లో ఇదే సమస్య, అండాలు ఉన్నప్పటికీ అవి పనికిరాని పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేస్తారు?
పనికి రాని పరిస్థితి అంటే ఎగ్ పెరగట్లేదు అంటారా?
పెరగట్లేదు, ఎగ్గు ఆరోగ్యవంతంగా ఉండదు.
Then again medicines ఇస్తాము, ఇంజెక్షన్స్ ఇస్తాము, అయినా రెస్పాన్స్ అవ్వట్లేదు. నెక్స్ట్ ఐవీఎఫ్
ఐవీఎఫ్కి అంటే కృత్రిమంగా అండాలని పెంచుతాం.
పెంచుతాం. హార్మోన్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ గుడ్డు సైజ్ అనేది పెరిగాక మేమే ఒక సూది లోపలికి పంపించి వాటన్నిటిని బయటికి తీసుకుంటాం. ల్యాబ్ లోపల వీర్యకణాన్ని డైరెక్ట్గా ఎగ్ లోపలికి కూడా మేమే పంపిస్తాం. ఐదు రోజుల తర్వాత పిండం ఏర్పడిందా లేదా, ఎంబ్రియో బాగుందా లేదా అన్నది తెలుస్తుంది. సో ఎంబ్రియో బాగుంది అంటే we can do transfer at the same time. దాన్ని ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటారు. మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాక పద్నాలుగు రోజులకి తెలుస్తుంది అసలు ప్రెగ్నెన్సీ నిలిచిందా లేదా, ఈ పిండం అనేది అతుక్కుందా లేదా అన్నది తెలుస్తుంది.
ఇప్పుడు ఇటువంటి పద్ధతి ఇదేంటంటే మీకు శారీరకంగా అటు అండాలలోనూ ఇటు వీర్యకణాల్లోనూ ఉన్న లోపాలను దృష్టిలో పెట్టుకొని మనం ఈ పద్ధతిని చేస్తున్నాం. ఈ లోపాలు తీవ్రమైనప్పుడు, వీటి వల్ల సాధ్యం కానప్పుడు మనకి ఈ ఐవీఎఫ్ ఏదైతే మనం అంటున్నామో దాంట్లో ఎటువంటి ఆప్షన్స్ ఈ దంపతులకి అందుబాటులో ఉంటాయి?
డోనార్ ఎగ్స్ అనేవి ఉంటాయండి, డోనార్ స్పర్మ్స్ అనేవి కూడా ఉంటాయి. ఏఆర్టీ బ్యాంక్ నుంచి వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎలాగా కొంతమందికి రక్తం అవసరం పడ్డప్పుడు బ్లడ్ బ్యాంక్ నుంచి మనం ఎలాగా బ్లడ్ తీసుకొని వాళ్ళకి ఇస్తామో, ఇది సీమన్ శాంపుల్ కూడా మనకు అలానే దొరుకుతుంది. Patient height, colour, hair colour, eye colour, blood group, ఇంకా వాళ్ళకేమైనా స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, లైక్ సౌత్ ఇండియనే కావాలి లేదా పర్టికులర్ ఇంకేదైనా స్పెసిఫికేషన్స్ ఉన్నాయి అంటే దానికి తగ్గట్టు ఏఆర్టీ బ్యాంక్ వాళ్ళు మనకి సీమెన్ శాంపుల్ పంపిస్తారు. దానికి వాళ్ళు ఆ పర్సన్ ఎవరైతే ఆ స్పర్మ్ శాంపుల్ డొనేట్ చేస్తున్నారో వాళ్ళకి ముందే అన్ని రక్త పరీక్షలు చేస్తారు. ఇన్ఫెక్షన్స్ కానీ, థాలసీమియా కానీ, సిస్టిక్ ఫైబ్రోసిస్ కానీ, ఈ పరీక్షలన్నీ చేసి నార్మల్ ఉన్న శాంపుల్ని మట్టుకే మనకు పంపిస్తారు. సో ఈ శాంపుల్ని అమ్మాయికి ఎప్పుడైతే ఎగ్ రిలీజ్ అవుతుందో అప్పుడు గర్భసంచి లోపల వదిలేస్తాం. దీన్ని డోనార్ ఐయుఐ అంటారు.
ఇప్పుడు ఈ మొత్తం ఈ కృత్రిమ గర్భధారణకు సంబంధించి మనం సహజంగా వాళ్ళని ముందు ప్రోత్సహిస్తాం, తర్వాత భార్యాభర్తల మధ్య ఉన్న లోపాలని సరిచేసి కుదరకపోతే డోనార్ని సంప్రదిస్తాం. అయితే ఈ మొత్తం వ్యవహారంలో కొన్ని అపోహలు కూడా మన భారతీయ సమాజంలో ఉన్నాయి. మొట్టమొదటి అపోహ, ఎప్పుడైనా సంతానలేమి వస్తే అందుకు స్త్రీయే కారణం, పురుషుడు ఏమాత్రం కారణం కాదు. ఇది సాధారణంగా వైద్యులుగా మీరు గమనిస్తూ ఉంటారు. అంటే ఇది ఎంతవరకు మనకి కరెక్ట్?
సో కంపారిటివ్లీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో అంటే there is huge improvement in knowledge అండి. అంటే families are also supporting, okay? Infertility rates పెరిగాయి. It can be due to the girl, it can be due to the boy అనేది అయితే చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అంటే నేను కెరియర్ స్టార్ట్ చేసిన కొత్తలో సీమెన్ అనాలిసిస్ ఇవ్వడానికి కూడా ఇష్టపడే వాళ్ళు కాదు. నౌ ప్రెగ్ పెళ్ళికి ముందు వచ్చి సీమెన్ అనాలిసిస్ చేయించుకున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. పెళ్ళైన సిక్స్ మంత్స్కే వచ్చి, అమ్మ, సిక్స్ మంత్స్ అయింది, నాకు ప్రెగ్నెన్సీ ఇంకా రాలేదు అని సీమెన్ అనాలిసిస్ చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. So definitely society is changing, and there is thankful to maybe social media, there is lot of knowledge. ఇప్పుడు అందరికీ ఐడియా ఉంది, it can be because of either partners or both partners, and there is treatment available అనే నాలెడ్జ్ కూడా ఉంది. So there is definitely improvement, but we still have a long way to go.
ఇంకొక ట్యాబు మన ఇండియన్ సొసైటీలో డోనార్ దగ్గర నుంచి తీసుకునేటప్పుడు చాలా, మీరు చెప్పినట్లు చాలా ప్రిఫరెన్సెస్ అన్నీ ఆలోచించుకుని చేస్తారు అన్నది, అది ఎంతవరకు యాక్సెప్ట్ చేయడం జరుగుతోంది? యాక్సెప్టెన్స్ మన ఇండియన్ సొసైటీలో, సాంప్రదాయబద్ధమైన మన సొసైటీలో జరుగుతోంది?
Better, it is still there, ఇంకా ఉంది. అంటే everybody wants to have their own biological child. So దానికోసమనే మనం ఈ ఐవీఎఫ్లు, ఇక్సీలు ఇవన్నీ చేస్తుంది. But yeah, sometimes there is no option. అంటే అసలు ఎగ్గే లేదు, స్పర్మే లేదు, ఎవరు మాత్రం ఏం చేయగలుగుతారు? So there is improvement, but yeah.
ఇక చివరిగా ఒక పెద్ద ప్రశ్న అండి. ఫెర్టిలిటీకి సంబంధించి ఆ, దంపతులు అందరూ ఎదుర్కొనేది, దంపతులు అందరూ అడిగేది, ఈ మొత్తం చికిత్స అందుబాటైన ధరల్లో ఉండడం లేదు, ఆ ధరలు ఎక్కువగా ఉంటాయి అన్నది ఒకటి ఆ, ప్రధానంగా. ఇది ఈరోజు టెక్నాలజీ పెరిగింది, వైద్యశాస్త్రం అందుబాటులోకి వచ్చింది, వైద్యులు పెరిగారు, హాస్పిటల్స్ పెరిగాయి. ఈ నేపథ్యంలో ఇది నిజంగా ఆ, ఆ, వీళ్ళు పేర్కొంటున్నట్టు ధరలు ఎక్కువగా ఉంటాయా, లేదా ఆ శ- ఆ మనం అల్ట్రా మోడర్న్ టెక్నాలజీ వాడేటప్పుడు అది అవసరమా?
సో ఎగ్ అనేది మైక్రోస్కోపిక్ అండి. స్పర్మ్ అనేది కూడా మైక్రోస్కోపిక్. అంటే మన కంటికి కనిపించవు, మైక్రోస్కోప్ కింద మాత్రమే కనిపిస్తుంది. సో వీటితో మనం మేనేజ్ చేయాలి అంటే ఒక ఎగ్, మైక్రోస్కోపిక్ ఎగ్ లోపలికి ఒక మైక్రోస్కోపిక్ స్పర్మ్, అది కూడా మంచి క్వాలిటీ హెల్దీ స్పర్మ్ చూసి సెలెక్ట్ చేసి ఇంజెక్ట్ చేయాలి. ఇది ఈజీగా అయ్యే పని కాదు. The equipment which is required is very costly, and మనకు కావాల్సిందంతా స్కిల్డ్ లేబర్. ఇదేది అన్స్కిల్డ్ లేబర్ కాదు. వీళ్ళందరూ ఫెలోషిప్లు చేసి, టూ ఇయర్స్ వరకు చదివి, తర్వాత మళ్ళీ ఐదు ఇయర్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ తర్వాత వచ్చి చేసేది. అండ్ మేము ఇచ్చే హార్మోన్ ఇంజెక్షన్స్ అన్ని temperature sensitive, and most of them are from other countries. మనం వాడేవన్నీ కూడా international brands. So obviously cost లేకుండా అయితే అవ్వదండి. మనం దేవుడికి ఎదురుగా వెళ్ళి చేస్తున్నాం. This is not something natural.
Hmm.
మరి అన్నీ ఈజీగా అవ్వాలంటే ఎలా అవుతాయి? Setup costly, equipment costly, the labour involved is costly. మేమైనా ఫెలోషిప్లు చేయాలి, ఎంబ్రియాలజిస్ట్లు అయినా ఫెలోషిప్ చేయాలి, ఇక్కడ పని చేసే వాళ్ళు ఎవరు, సిస్టర్ల నుంచి స్టాఫ్లు, ఆయమ్మల వరకు they all require special training.
Hmm.
ఎందుకంటే this is a different branch.
ఇప్పుడు
అండ్ మనకి వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ ఐవీఎఫ్ చేయించుకునే వాళ్ళు ఎంతో ఎంతో మంది. ఎందుకు? Because ఇండియాలో ఐవీఎఫ్ అయ్యే అంత చీప్గా మీకు ఏ దేశంలో జరగదు.
Hmm.
యుఎస్ కానివ్వండి, యూకే కానివ్వండి, ఆఫ్రికా కానివ్వండి, ఎక్కడ కంపేర్ చేసుకున్న ప్రపంచం మొత్తంలోకి ఇండియాలోనే చీప్గా అవుతుందండి. మనకి ఇక్కడ ఉండే వాళ్ళకి ఆ విషయం తెలీదు. వాళ్ళు అబ్రాడ్ వెళ్ళి అక్కడికి వెళ్ళాక అక్కడ పరిస్థితులు చూసాక రియలైజేషన్ అనేది వస్తుంది.
ఇంకా చివరిగా అసలు ఇటువంటి సమస్య రాకుండా ఏం చెయ్యాలి దంపతులు కానీ?
ఎర్లీ Marriage, early pregnancy
Hmm.
first చేయాల్సింది అదే. మనకు మెయిన్ మేజర్ గ్యాప్ వస్తుంది అక్కడ.
అంటే ఎర్లీ మ్యారేజ్ అంటే ఏ వయసులో? ఎప్పుడు?
Finish at least one child before you touch thirty.
Hmm. ఈ రెండు
అంటే now it is that ఏమంటారు, it's an woke society. Nobody wants to get married early because we are career oriented. But then there are some pitfalls also. అన్నిటికీ అన్ని మంచి ఉండవు, అన్నిటికీ అన్ని చెడు అని ఉండగా there is some grey zone. If you get married early, you have kids early, of course career కొంచెం డిలే అవ్వచ్చు, but at least you won't have to go around hospitals.
So ఈ సంతానలేమి ఉన్న దంపతులు అది ఉందని బాధపడకుండా వైద్యశాస్త్రం అందించిన పరిష్కారాలను అందుకొని నిపుణులైన వైద్యులను సంప్రదించడం అనేది ఎంతో అవసరం. వారు సూచించిన విధంగా ఈ దంపతులు చికిత్స అందుకుంటే వారు ఈ సంతానలేమి సమస్యను అధిగమించవచ్చు, వారు తల్లిదండ్రులుగా మారవచ్చు, తమ సంతానానికి వాళ్ళు జన్మనివ్వవచ్చు.